రైతు బంధువులందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్లో వచ్చేటువంటి నల్లకుళ్ళు తెగులు గురించి తెలుసుకుందాం.
మనకున్న వాణిజ్య పంటల్లో మరియు కూరగాయ పంటల్లో కాలీఫ్లవర్ కూడా ఒకటి. మరి ఈ కాలీఫ్లవర్లో వచ్చు తెగుళ్లలో నల్లకుళ్ళు తెగులు గురించి తెలుసుకుందాం. మొదటగా దీన్ని ఎలా గుర్తించాలి? కాలీఫ్లవర్లో వచ్చు ఈ నల్లకుళ్ళు తెగులు మొదట ఆకుల అంచులు పసుపు రంగుకు వచ్చి అవి గోధుమ రంగులోకి మారి మరియు ఆకు యొక్క ఈనెలు నల్లగా మారతాయి. అందుకే ఈ వ్యాధిని నల్లకుళ్ళు తెగులు అంటారు. ఇది మొదట ఆకుల నుండి మొదలయ్యి తర్వాత కాండం వరకు వ్యాపిస్తుంది. అలాగే ఇది పువ్వుకు కూడా వ్యాపిస్తుంది. కానీ ఇది విల్ట్ కాదు. రైతులు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే వ్యాధికి గురైన మొక్కని పీకినప్పుడు అది గట్టిగా కాండం వరకు తెగిపోతే అది నల్లకుళ్ళు తెగులని పరిగణించాలి. లేదు వేర్లతో సహా వచ్చినట్లయితే దాని వేర్లు చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి. కాబట్టి ఇది నల్లకుళ్ళు తెగులని నిర్ధారించుకోవాలి. అదే విల్టు వచ్చిన మొక్కని పీకినప్పుడు అది చాలా సులభంగా రావడం మరియు వేళ్లు కుళ్ళిపోవడం గమనించవచ్చు. దీని నివారణకు కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కార్బెండిజం లేదా మ్యాంకోజెబ్ని కరపత్రంలో సిఫారసు చేసిన మోతాదులో పిచికారీ చేసుకోవడం ద్వారా దీన్ని నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మా ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.